ప్రభుత్వాలు స్మార్ట్ మీటర్లు తీసుకువచ్చి మా ఉపాధి కోల్పోయేలా చేస్తుందని, దానికి ప్రత్యామ్నాయంగా ఉపాధి కల్పించకపోతే ఉద్యమం తప్పదని ఏఐటియుసి అనుబంధ ఆంధ్రప్రదేశ్ విద్యుత్ మీటర్ రీడర్స్ యూనియన్ ఉమ్మడి ప్రకాశం జిల్లా కార్యదర్శి కుంచాల సిద్దయ్య హెచ్చరించారు. నెల్లూరు జిల్లా కందుకూరు పట్టణంలోని cpi కార్యాలయంలో ఆంధ్రప్రదేశ్ విద్యుత్ మీటర్ రీడర్స్ యూనియన్ ఆధ్వర్యంలో నల్ల బ్యాడ్జీలు కట్టుకొని నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా సిద్దయ్య మాట్లాడుతూ ఇటీవల జరిగిన మహాసభలో మాకు ఉపాధి కల్పించకపోతే భవిష్యత్తు కార్యాచరణలను రాష్ట్ర కమిటీ తీర్మానించిందని, అందులో భాగంగా మార్చి 1వ తేదీ నుండి నల్ల బ్యాడ్జీలు కట్టుకొని మేము విధుల్లోకి వెళ్ళడం జరుగుతుందని అన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తరువాత అనేక మార్లు ఎంపీలకు, ఎమ్మెల్యేలకు ఉమ్మడి ప్రకాశం జిల్లాలో వినతి పత్రాలు అందజేసినా వారు మౌనంగా ఉన్నారే తప్ప మాకు న్యాయం జరిగేటట్టు లేదని, మాకు ఉపాధి కల్పించకపోతే ఉద్యమం తీవ్రతరం చేయడం జరుగుతుందని హెచ్చరించారు. ఏప్రిల్ 1 నుండి సమ్మె బాట పడతామని, అనంతరం ఏప్రిల్ 4న చలో విజయవాడతో ఉద్యమం తీవ్రతరం చేస్తామన్నారు.
నా పేరు కుంచాల సిద్దయ్య, ఉమ్మడి ప్రకాశం జిల్లా విద్యుత్ మీటర్ రీడర్స్ కార్యదర్శిని. మా సమస్య ఏంటంటే, ముఖ్యంగా మన ఈ నెల 20వ తారీఖు రాష్ట్ర మహాసభ మీటర్ రీడర్స్ విజయవాడలో తుమ్మలపల్లి కళాక్షేత్రంలో జరిగింది. అయితే ఆ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో మేము మా తీర్మానం రాష్ట్ర కమిటీ కార్యాచరణ ప్రకటించింది. ఆ కార్యాచరణ ప్రకటించింది. ఆ కార్యాచరణ ప్రకటించడంలో ముఖ్యంగా మా డిమాండ్స్ ఏంటంటే, విద్యుత్ మీటర్ రీడర్స్గా మేము గత 15 సంవత్సరాల నుంచి విద్యుత్ డిపార్ట్మెంట్లో నమ్ముకొని సేవ అందిస్తున్నాము. నెల 1వ తారీఖు రాగానే మేము 15 రోజులు రీడింగ్ తీస్తూ విద్యుత్ డిపార్ట్మెంట్లోనే విద్యుత్ సంస్థలనే ఒక వెన్నుముకలాగా ఉంటూ ఆదాయ కావడంలో ఒక కీలక పాత్ర మేము పోషిస్తున్నాము. అట్లాంటి విద్యుత్ డిపార్ట్మెంట్ మీటర్ రీడర్స్ మేము పనిచేసి గత 15 సంవత్సరాలు పనిచేసి ఈరోజు మా బతుకులు ఏంటి, మా బతుకులు అర్థం కాని పరిస్థితులు అయిపోయింది. ఎందుకంటే స్మార్ట్ మీటర్ రూపంలో మా ప్రమాదం పొంచి ఉంది. స్మార్ట్ మీటర్లో ప్రమాదం ఎలా పొంచి ఉందంటే, ఏదైతే స్మార్ట్ మీటర్లు బిగిస్తున్నారో ఆ స్మార్ట్ మీటర్కి సిమ్ సిస్టమ్ పెడతారు. స్మార్ట్ మీటర్ సిమ్ సిస్టమ్ పెడితే నెల నెల రీడింగు ఆటోమేటిక్గా ఏదైతే కన్జ్యూమర్కి ఉందో వాళ్ళకి కన్జ్యూమర్కి ఆటోమేటిక్ మెసేజ్ వెళ్ళిపోయేది. అప్పుడు ఇంటింటికి రీడింగ్ తీసే పని మాతో పని లేకుండా పోయేది. అప్పుడు మాతో పని లేకపోవడం వల్ల ఇక మా బతుకులు రోడ్లు పడినట్టు పరిస్థితి. ఇక డిపార్ట్మెంట్లో మామూలుగా మా పరిస్థితి ఏంటని ఈరోజు మాకు ఆందోళనగా ఉంది. ఆ ఆందోళన కారణంగానే మేము రాష్ట్ర కమిటీ కార్యాచరణ ప్రకటించింది. ఆ కార్యాచరణలోనే ఏదైతే మార్చి 1 నుంచి రీడింగ్ తీస్తున్నామో ఇంటింటికి రీడింగ్ తీసే టైంలో నల్ల బార్చీలు కట్టుకొని నిరసన తెలియపరచాలి, కానీ నిరసన తెలియపరచాలని చెప్పి రాష్ట్ర కమిటీ కార్యాచరణ ప్రకటించింది. ఈ ఈ కార్యాచరణ మేము రాబోయే రోజులు ఇంకా విధృతంగా చేయాలని చూస్తున్నాము. ప్రభుత్వం స్పందించకపోతే ఇంకా రాబోయే రోజులు ఇంకా విద్యుత్తుగా ఏదైతే మరి మా బతుకులు రోడ్డు పడతాయో దాన్ని పరిశీలించి అవసరమైతే ధర్నాలు కానీ, అవసరమైతే నిరసన కానీ, లేదా సమ్మెలోకి వెళ్ళటం కానీ ఇలా ఎన్నో కార్యక్రమాలు చేద్దామని చేస్తే కానీ మా బతుకులు బాగుపడమని మేము ఆలోచిస్తున్నాము. మేము ఒకటే కోరుతున్నాము, ఒకటే అడుగుతున్నాం డిమాండ్స్ ఏంటంటే, ఇన్ని సంవత్సరాలు విద్యుత్ డిపార్ట్మెంట్లో మేము పనిచేసాం కాబట్టి, సంస్థ నమ్ముకొని పనిచేసాం కాబట్టి మా డిమాండ్స్ ఒకటే, మమ్మల్ని విద్యుత్ డిపార్ట్మెంట్ తీసుకోండి, నెలవారీ శాలరీలు అమలు చేయాలి, మాకు ఉద్యోగ భద్రత కల్పించండి. మేము ఇదే డిమాండ్ అడుగుతున్నాం, ఇదే కోరుతున్న ప్రభుత్వాన్ని. ఇది ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక అనేక దఫాల వారుగా ఇప్పటికే ఎమ్మెల్యేలు కానించి, ఎంపీలు కానించి, విద్యుత్ శాఖ మంత్రి కానించి అందరికీ లెటర్లు ఇచ్చుకుంటూ, వినతి పత్రాలు ఇచ్చుకుంటూ వచ్చాము. అనేక కార్యక్రమాలు ఇచ్చాము. వినతి పత్రాలు ఇచ్చినాక ఎక్కడ ఏ స్పందన కనపడలేదు. కాబట్టి ఇప్పుడే ఇంకా మేము నిర్ణయించుకుందాం ఒకటే, సమ్మెలోకి వెళ్ళాలి, అవసరమైతే ధర్నా చేయాలి, సమ్మెలోకి వెళ్ళాలని. అందుకు ముందుగా హెచ్చరికరంగా నల్ల బ్యాచ్లు కట్టుకొని ఏదైతే ఈ రీడింగ్ తీసే టైంలో మేము నిరసన వ్యక్తపరచం చేస్తున్నాము. ఇది ఇంతటితో కాకపోతే రాబోయే రోజులు ఇంకా విద్యుత్తుగా చేస్తామని కోరుకున్నాము.
నమస్తే మేడం, నా పేరు మాల్యాద్రి.
మీ పేరు? ఈ నిరసన ధర్నా వల్ల మీకు ఉపయోగాలు ఏమొస్తాయి?
మేము గత 15 సంవత్సరాల నుంచి ఈ సంస్థలో పనిచేస్తున్నాం. మాకు ఈరోజు స్మార్ట్ మీటర్లు రావడం వల్ల మా ఉద్యోగ భద్రత పోతుంది. మాకు ఈ విద్యుత్ సంస్థలో ఏదో ఒక దాంట్లో మమ్మల్ని చేర్చుకోవాలని చెప్పని మేము నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాం.
Thank you.